తాజా అంశాన్ని చూస్తున్నాం. జానీ మాస్టర్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, జానీ మాస్టర్ ని పోలీసులు ఎక్కడ అదుపులోకి తీసుకున్నారు? అలాగే ఆ వివరాలేంటి?
అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పై లైంగిక వేధింపుల ఆరోపణపై ఇప్పటికీ నార్సింగి పోలీసులు జానీ మాస్టర్ పై కేసు నమోదు చేశారు. ఈ కేసు దర్యాప్తు చేస్తున్నారు. అయితే అతని కోసం నిన్నటి నుంచి 2 రోజుల నుంచి గాలిస్తున్నారు. ఆ గాలించే సమయంలో అతను బెంగళూరులో ఉన్నట్లుగా తెలుసుకుని అక్కడ నిన్న రాత్రి అతను అదుపులో తీసుకున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన హైదరాబాద్ కి తరలిస్తున్నారు. అతన్ని నేరుగా ఉప్పలపల్లి కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు అదుపులో తీసుకున్న విషయాన్ని మాత్రం పోలీసులు చెప్పగానే అతను అరెస్టు సంబంధించినటువంటి విషయాలు ఇంతవరకు ఎవరు పోలీసులు ధృవీకరించలేదు. కేవలం అతను అదుపులో తీసుకొని స్టేషన్ తీసుకొచ్చి విచారిస్తారా లేక నేరుగా కోర్టులో హాజరుపరుస్తారని తెలియాల్సి ఉంది. ఇప్పటికే అతనిపై పలు సెక్షన్లతో పాటు అంటే బెదిరింపులు, వేధింపుల కేసుతో పాటుగా పోక్సో యాక్ట్ కూడా నిన్న అతని మీద యాడ్ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఆమె అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అతని వద్ద ముంబై వెళ్ళినప్పుడు ప్రాజెక్ట్ పని మీద ముంబై వెళ్ళినప్పుడు ఆమె మీద లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఆ సమయంలో ఆమె మైనర్ గా ఉన్నది. ఆ టైంలో 4 ఏళ్ల క్రితం మైనర్ గా ఉంది. అందుకని పోక్సో యాక్ట్ కూడా అందులో యాడ్ చేసి ఈ కేసు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అయితే ఆ నిన్నటి నుంచి అతని కోసం గాలిస్తూనే ఉన్నారు పోలీసులు. ఇదే సమయంలో అతను బెంగళూరులో ఉన్నట్లుగా పోలీసులకు సమాచారం అందడం, అక్కడి నుంచి అతన్ని రాజేంద్ర నగర్ ఎస్ఓటి టీం అక్కడ అదుపులో తీసుకుంది. అక్కడి నుంచి నేరుగా నార్సింగి పోలీస్ స్టేషన్ కి లేదా డైరెక్ట్ గా నేరుగా ఉప్పర్పల్లి కోర్టుకు తరలించే అవకాశం ఉంది. మరోవైపు ఈ కేసులో అతను తీసుకొచ్చిన తర్వాత అతని వాంగ్మూలం కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. అతను చెప్పేటువంటి స్టేట్మెంట్ కూడా విచారించే అవకాశం ఉంది. అంటే ముందుగా అతన్ని నేరుగా మాదాపూర్ ఎస్ఓటి ఆఫీస్ కి తీసుకెళ్తారా లేకపోతే నార్సింగిలో ఉన్నటువంటి మరో ఎస్ఓటి ఆఫీస్ కి తరలించి అతని స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత అతన్ని అరెస్ట్ చూపించి తర్వాత కోర్టులో హాజరుపరిచే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు మరికొద్ది సేపట్లో అతను రాత్రి అతను అదుపులో తీసుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గాన బయలుదేరి కాబట్టి మరికొద్ది సేపట్లో వాళ్ళు హైదరాబాద్ రీచ్ అయ్యే అవకాశం ఉంది. అతన్ని ఎక్కడ తీసుకెళ్తారు ఇప్పుడు పోలీసులు క్లారిటీ ఇవ్వలేదు. అతని అరెస్ట్ మాత్రం ఇంకా పోలీసులు ధృవీకరించారు. ప్రస్తుతం అదుపులో ఉన్నట్లుగా మనకి పక్కా సమాచారం అందుతుంది.
ధన్యవాదాలు నాగార్జున.